పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైవ సంవత్సరం పదవ తరగతి చదివిన జనగాం జిల్లా జఫర్గఢ్ కూనూరు ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకతీయ విశ్వవిద్యాలయం పూర్వ రిజిస్ట్రార్ మామిడాల సుధాకర్ హాజరై మాట్లాడుతూ మానవ సంబంధాలను మెరుగుపరుచుకుని గతకాలపు జ్ఞాపకాలను మరొకసారి మననం చేసుకోవటం, నాలుగున్నర దశాబ్దాల క్రితం చదువుకున్న వారు అందరూ కలుసుకోవటం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లుట్ల అజయ్ కుమార్, వెంకటశేషు, హరిప్రసాద్, కోమల, సుభద్ర, వెంకటకృష్ణ, బషీర్, భాస్కర్, పూర్ణచందర్ తోటి విద్యార్థులు పాల్గొన్నారు.
ఆలోచన రాకుండా శ్వాసను గమనించండి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, వెంటనే శ్వాస మీద దృష్టి పెట్టాలి. మనసును శూన్యం చేయాలి. శ్వాస మీదనే ధ్యాస. ముందుగా కవిత గారికి, సుధాకర్ దంపతులకు కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఎందుకంటే వారు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి ఈ సమావేశం ఒక వెన్యూ ఏర్పాటు చేసిన ఇద్దరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరూ సుస్థితిలో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. శ్వాస మీదనే ధ్యాస. సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండడం. జీవితం అంటేనే నేర్చుకోవడం, పాఠాలు నేర్చుకోవడం. అనేక సమస్యలు వస్తాయి. ప్రతి సమస్య మనకు జ్ఞానాన్ని కలిగిస్తుంది.